ధాన్యం కొనుగోలులో రైతులు అధైర్యపడాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ ప్రభుత్వం చివరి గింజ ధాన్యం వరకు కొనుగోలు చేస్తుందన్నారు ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ అధ్యక్షులు భూంపల్లి రాఘవరెడ్డి. ఇల్లంతకుంటలో మీడియాతో మాట్లాడిన ఆయన గత కొద్ది రోజులుగా అకాల వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వర్షం పడుతున్న వేళ ధాన్యానికి కవర్ కప్పి ఉంచాలని సూచించారు. రైతులు అధైర్యపడాల్సిన అవసరం లేదని, ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులకు అండగా ఉంటుందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు రైతు భరోసా ఇచ్చిందని, ఇవ్వలేదని కొంతమంది చేస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మొద్దన్నారు. ఆగస్టు పదిహేనో తేదీలోగా రుణమాఫీ కూడా చేస్తామన్నారు.
ముఖ్యంగా రైతు సోదరులకు చెప్పేది ఒకటే, అకాల వర్షాలు అనుకోకుండా పడుతున్నాయి కాబట్టి కల్లాలలో ఉన్నటువంటి వడ్లు తడవకుండా జాగ్రత్త పడండి. మరియు మీరు ఏమాత్రం కూడా బేజారు కావాల్సిన అవసరం లేదు. చివరి గింజ వరకు కూడా ప్రభుత్వం కొంటది. ఎవరికి నష్టం రాకుండా రైతు సోదరులను కాపాడేదే కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు అండగా ఎల్లప్పుడూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. ముఖ్యంగా రైతు సోదరులకు చెప్పేది ఒకటే, రైతు భరోసా అనేది మొన్న ప్రతి ఒక్కరికి కూడా పడ్డది. అందరూ తప్పుడు ప్రచారాలు చేశారు. రైతు భరోసా ప్రభు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పడ్డది, కాంగ్రెస్ ప్రభుత్వం వేయలేదని ఎవరు నమ్మకండి. ఎందుకంటే దాదాపు వచ్చే ఆరు నెలలనే ప్రభుత్వం అన్ని సానుకూలంగా పరిస్థితులను పరిశీలించుకుంటూ రైతు సోదరులు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా అనేది వేసింది. రైతు భరోసానే కాదు, ఏదైతే చెప్పిందో ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించింది, ఐదు వందలకే సిలిండరు, రెండు వందల యూనిట్ల విద్యుత్తు, ప్రతి ఒక్కటి చెప్పిన దాన్ని చెప్పినట్టు అమలు చేసుకుంటూ పోతుంది.